అందరికీ నమస్కారం అండి. నా పేరు వినయ్ కుమార్. రైట్. సో ఈ తమ్మునిలో చూసే ఉంటారు ఆల్రెడీ. డాక్యుమెంట్ వెరిఫికేషన్కి ఎంతమంది అటెండ్ అయ్యి ఉండొచ్చు అండ్ ఫైనాన్షియల్ సెలక్షన్ లిస్ట్ ఎప్పుడు వస్తుంది, మనకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఎప్పుడు ఉంటాయి అనేది దాని గురించి మాట్లాడుకుందాం. సో ముందు దాని గురించి మాట్లాడుకునే ముందు మనము అంటే గ్రూప్ 3 ర్యాంకర్స్ అందరూ, గ్రూప్ 2 ర్యాంకర్స్ అందరికీ ఒక స్పెషల్ thanks చెప్పాలి. ఎందుకంటే దాదాపు 783 మెంబర్స్లో ఒక 300 to 400 members వాళ్ళు గ్రూప్ 2 వాళ్ళు గ్రూప్ 3లో ఉన్నారు, 1000 ర్యాంక్ బిలో. సో ఇక్కడ వాళ్ళు కనుక వచ్చినట్టయితే దాదాపు ఒక 400 నుంచి 500 ఫ్యామిలీస్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. రైట్. సో మనం దానికోసం ఏం చేశామంటే ప్రెస్ మీట్లు పెట్టాము, వీడియోస్ చేశాము, అన్నీ చేశాము. దానివల్ల మంచి మనకు ప్లస్ అయిపోయింది. వాళ్ళు కూడా సేమ్ మన ఒక నిరుద్యోగి యొక్క బాధ అర్థం చేసుకొని వాళ్ళు అటెండ్ కాలేదు. సో రెండో పాయింట్ ఏంటంటే కొన్ని సబ్ ఇన్స్పెక్టర్ వాళ్ళైనా లేకపోతే కొందరు డిగ్రీ లెక్చర్స్ వాళ్ళు ఏంటంటే మనం పెట్టిన దాన్ని ఆలోచించి నాకు పర్సనల్గా మెసేజ్ పెట్టడం, ఓకే బ్రదర్ మేము కూడా రాము, మేము కూడా సపోర్ట్ చేస్తున్నాము, మాకు కూడా నిరుద్యోగి బాధ తెలుసు అని చెప్పేసి వాళ్ళు చేశారు. సో కొందరు గ్రూప్ 4 వాళ్ళు ఏం చేశారంటే అన్న ఈ వస్తే వస్తాము లేకపోతే రాము, సో మాకు జూనియర్ అసిస్టెంట్ ఆల్రెడీ ఇంటి దగ్గర ఉన్నాము, ఇంటి దగ్గరనే మంచిగా ఉంది, ఇంటి దగ్గర ఖర్చు లేదు, సో అలా అని సదుద్దేశంతో కొందరు వాళ్ళు కూడా పెట్టలేదు. సో అంటే ఇప్పుడు క్యుములేటివ్గా ఏమైందంటే ఇక్కడ అందరు ర్యాంకర్స్ కలిపి గ్రూప్ 3 ర్యాంకర్స్కి సపోర్ట్ చేశారు. అయితే 100% రాలేదా అంటే 100% రాలేదా అంటే అది తప్పు. ఎప్పుడో ఏ నోటిఫికేషన్ అయినా ఇది టీజీపీఎస్సీ చరిత్రలో ఇది ఫస్ట్ టైం, మీరు అబ్జర్వ్ చేయండి. టీజీపీఎస్సీ చరిత్రలో అభ్యర్థులందరూ ఒక మంచిగా దగ్గరుండి కష్టపడి, రైట్, ఒక ర్యాంకర్స్ని అందరినీ రిక్వెస్ట్ చేయడం అవన్నీ చేయడం అనేటి టీజీపీఎస్సీ చరిత్రలో ఇది ఒక ముఖ్య ఘట్టము. మరియు రెండో ఏంటంటే అందులో మనము ఒక 80 to 90% success అయ్యాము. ఇప్పుడు నాకు కంటిన్యూస్ మెసేజ్ వస్తున్నాయి, 2-3 డేస్ నుండి కంటిన్యూస్ మెసేజ్లు వస్తున్నాయి. ఏమని వస్తున్నాయి? FSL ఎప్పుడు వస్తుంది, అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఎప్పుడు వస్తాయి, లేకపోతే ఎంతమంది అటెండ్ అయ్యారు, ఆ బార్డర్లు ఉన్న వాళ్ళు భయపడుతున్నారు. సో ఇదంతా చేసింది మీకోసమే. బార్డర్ ఉన్న వారికి వాళ్ళకి జాబు రావాలనే ఉద్దేశంతోనే మనము ఇవన్నీ చేశాము. సో అందులో మనము 90% సక్సెస్ అయిపోయాము. సో ఇప్పుడు గ్రూప్ 3 వెరిఫికేషన్ డాక్యుమెంట్ వెరిఫికేషన్స్కి నవంబర్ 10th నుండి నవంబర్ 29th వరకు ఆ రిజర్వ్ డేలు 3 కూడా కలుపుకొని సో అంతమంది మనము డైలీ వర్కౌట్ చేస్తున్నాం. దాదాపు ఒక 16 నుంచి 18 రోజుల కృషి చేశారు. దీనిలో చాలామంది ఒక 5 to 10 members కంటిన్యూస్గా దీని మీద వర్క్ మీదనే ఉన్నారు డైలీ.
ఒకరు రిపోర్ట్స్ పంపించడము, ఒకరు డాటా తీసుకోవడము, అవన్నీ అందరికి కాల్ చేయడము, ఇది ఒక <clears throat> group లాగా వర్క్ చేసి మనం దీనిలో మ్యాక్సిమం సక్సెస్ అయ్యిందాం అనుకున్నాం. సో ఇప్పుడు ఫస్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి ఎంతమంది అటెండ్ అయ్యారు? కొందరు అడుగుతున్నారు, ఏమని అడుగుతున్నారంటే కేటగిరీ వైజు చెప్పండి అన్న. అంటే కేటగిరీ వైజ్ చెప్పడం కుదరదు అది మనకి, ఎందుకంటే అక్కడక్కడ డాటా మిస్ అయిపోతుంది. బట్ క్యుములేటివ్గా మాత్రము డాక్యుమెంట్ వెరిఫికేషన్కి ఎంతమంది అటెండ్ అయ్యారంటే దాదాపు 3000 నుంచి 3100, 3000 నుంచి 3000, 3000 నుంచి 3100 మధ్యలో ఆ మెంబర్స్ అటెండ్ అయ్యారు. దాదాపు ఒక 1000 నుంచి 1000 1100 మంది ఆబ్సెంట్ అయ్యారు. ఓకే, 1000 నుంచి 1100 మంది యాబ్సెంట్ అయ్యారు. ఒకటి. రెండు, ఇందులో అంటే 500 లోపల ఉంటున్నారు, 1000 లోపల ఉంటున్నారు. అంటే 1000 లోపల మనం చూసుకుంటే దాదాపు ఒక 300 మెంబర్స్ 1000 లోపల ఆబ్సెంట్ అయ్యారు. 1000 లోపల 300 మెంబర్స్ దాదాపు, అంటే 250 నుంచి 300 మధ్యలో ఆబ్సెంట్ అయిన వాళ్ళు ఉంటారు. దానికంటే కొంచెం ఎక్కువగా ఉండొచ్చు. మనం అప్రాక్సిమేట్గా పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ డాటా ప్రకారం చెప్తున్నాం. ఇప్పుడు ఈ 300 మెంబర్స్ ఆబ్సెంట్ కావడం వల్ల ఎంతమంది లైఫ్లో సెట్ అయిపోయి మీరే ఆలోచించండి. అందుకే స్టార్టింగ్లోనే చెప్పాను, మిగతా మాకు సపోర్ట్ చేసిన ర్యాంకర్స్, ప్రభుత్వ ఉద్యోగులందరికీ స్పెషల్ thanks అని. సో ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఫైనల్ సెలక్షన్ లిస్ట్ ఎప్పుడు రావచ్చు? మనకి ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ నడుస్తున్నాయి కదా, ఫైనల్ సెలక్షన్ ఇప్పుడు ఎప్పుడు రావచ్చు అంటే అసలు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్కి దీనికి సంబంధం ఏముండదు, right? So final selection list ఎప్పుడు వస్తుంది అనేది ఆ ప్రాసెస్లోనే ఉన్నాము. ఫైనాన్షియల్ లిస్ట్ అనేది అంటే డిసెంబర్ 3కి వస్తుందా, 5కి వస్తుందా, 8కి వస్తుందా, 9కి వస్తుందా అనేది అది కొంచెం డోల్ డ్రమ్స్లో ఉంది. దాని గురించి మనం ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేము. ఓకే, సో ఆ ఫైనల్ సెలక్షన్ లిస్ట్ గురించి మనకు ఎక్కువ ఇన్ఫర్మేషన్ రాగానే సో అది కూడా షేర్ చేస్తాము. బట్ ఇక్కడైతే మనం అనుకున్నది అయితే ఒక 90%, 80 to 90% మనం సక్సెస్ అయ్యాము, విజయవంతంగానే అయినామని చెప్పుకోవచ్చు. అందరూ హ్యాపీగా ఉండొచ్చు. ఎందుకంటే బార్డర్లో ఉన్న వాళ్ళ ఒక మనోవేదన మీకు తెలుసు. ఎందుకంటే ఫిబ్రవరి మార్చ్లో అప్ప అశ్నోపంచ దాదాపు 8 నెలలు, 6, 7, 8 నెలలు వాళ్ళ టార్చర్ అనేది వేరే విధంగా ఉంటుంది. సో మీరైతే బార్డర్లో ఉన్న వాళ్ళు కొంచెం ఊపిరి పీల్చుకోండి. ఎందుకంటే ఒక 300 మెంబర్స్ మీరు ముందుకు వెళ్తారు. ఫర్ ఎగ్జాంపుల్ 1000 ఉంటే 700కి వెళ్తారు, 700 ఉంటే 400కి వెళ్తారు. ఓకే, సో అక్కడక్కడనే అది చేంజ్ అవుతూ ఉంటుంది అన్నట్టు. సో మినిమం అయితే మనకు 250 నుంచి 300 మెంబర్స్ ఆబ్సెంట్ అయ్యారు. సో ఇది మాత్రం పక్కా. సో అంతమంది ఆబ్సెంట్ అయ్యారు, ఇంతమంది ఆబ్సెంట్ అయ్యారు, ఇంతమంది వచ్చిందా అది అని కొన్ని అవన్నీ పైన ఊహాగానాలు ఏమి నమ్మకండి. మన దగ్గర ఎంపెరికల్ డేటా ఉంది. సో ఇంతేమంది ప్రజెంట్ అయ్యారు. సో దీనికి మనం అందరికీ thanks చెప్పాలి. కొందరు ఏమంటారంటే ఎంపీఓలు మొత్తం వచ్చినట్ట, మొత్తం ఎందుకు వస్తారు? 80 మంది వచ్చిన 80 మందికి వస్తారు, రారు కదా, కొంతమంది వచ్చారు.
అన్ని డబుల్ డిజిట్స్లో ఉన్నాయి, ఎక్కువ మంది ఎవరు రాలేదు. ఓకేనా? సో దయచేసి ఫేక్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేయకండి, దానివల్ల ఆ బార్డర్లు ఉన్న వాళ్ళకు ఇబ్బంది జరుగుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. 1 to 1000 మాత్రం 250 to 300 మధ్యలో ఉంటారు. ఆ 1000 నుండి 1500 మధ్యలో కొంతమంది ఉంటారు. ఎందుకంటే ర్యాంక్ పెరిగే కొద్దీ అటెండెన్స్ పెరుగుతూ ఉంటుంది. టాప్ ర్యాంకర్స్ అందరూ గ్రూప్ 2కి వెళ్ళిపోయారు కాబట్టి మనకు ఈ మధ్యలోనే ఆ అటెండెన్స్ శాతము తక్కువ ఉంటుంది. రైట్? సో ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఎంపరికల్ డేటాతోని మనము ముందుకు వచ్చి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇదైతే సాలిడ్ ఇన్ఫర్మేషను. సో మీరు ఇందులో చింతపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ 16 to 18 days దాని మీద వర్కౌట్ చేశాము. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే నేను మళ్ళీ ఇన్ఫార్మ్ చేస్తాను. అందుకే ఈ 2-3 డేస్ వీడియోస్ ఏం చేయలేదు. Right? So until then, thank you so much. Please subscribe to Vinay sir classes.